తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని శ్రీ అళఘనాథ స్వామివారి దేవస్థానంలో జరుగుతున్న వార్షిక బ్రహ్మోత్సవాలు స్వామివారి ఏకాంత సేవతో ముగిశాయి. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని శ్రీ అళఘనాథ స్వామివారి దేవస్థానంలో జరుగుతున్న వార్షిక బ్రహ్మోత్సవాలు స్వామివారి ఏకాంత సేవతో ముగిశాయి. స్వామి అమ్మవార్లను విశేషంగా అలంకరించి వేద పండితుల ఆధ్వర్యంలో వివిధ రకాల పుష్పాలతో పుష్పయాగం నిర్వహించారు. అనంతరం స్వామివారికి 12 రకాల ప్రసాదాలు నైవేద్యంగా సమర్పించి ఏకాంత సేవా కార్యక్రమం సంప్రదాయబద్ధంగా నిర్వహించారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.